Hello guys, welcome to the V reviews. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, నిన్న జరిగిన ఇండియా పాకిస్తాన్ మ్యాచ్, అందులో ఇండియా గెలిచింది. గెలిచింది ఓకే, అందరూ హ్యాపీనే. కానీ ఇండియన్ ప్లేయర్స్ పాకిస్తాన్ ప్లేయర్స్కు షేక్ హ్యాండ్ చేయలేదు. ఎందుకు చేయలేదు అనే దాని మీద ఇప్పుడు పెద్ద చర్చే మొదలైంది. దాని గురించి మనం కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. అసలు ఇండియన్ ప్లేయర్స్ ఎందుకు పాకిస్తాన్ ప్లేయర్స్కు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, దానికి గల కారణాలేంటి? ఏప్రిల్ 22, 2025 పెహల్గాంలో జరిగిన దాడిలో భారత పౌరులు మరణించారు. అందుకు గౌరవంగా ఇండియన్ ప్లేయర్స్ నిన్న జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ ప్లేయర్స్కు షేక్ హ్యాండ్ ఇవ్వకుండా తమ నిరసనను వ్యక్తపరిచారు. పాకిస్తాన్తో ఉద్రిక్తత సంబంధాల కారణంగా షేక్ హ్యాండ్ చేయకూడదని భారత జట్టు నిర్ణయించుకుంది. మ్యాచ్ అనంతరం షేక్ హ్యాండ్ ఇవ్వకుండా ఇండియన్ ప్లేయర్స్ డైరెక్ట్గా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళిపోయారు. పాకిస్తాన్ ప్లేయర్స్ వెయిట్ చేస్తున్నారని తెలిసినా వారి ముఖం మీదనే డోర్ వేసేశారు.
Choices. Pakistan, on the other hand, have a quite
వారి కోసం మేము చాలాసేపు మైదానంలో ఎదురు చూసామని, కానీ వాళ్ళు మా ముఖం మీదనే డోర్ వేసేసినారు అని చాలా బాధపడిపోతున్నారు పాకిస్తాన్ కోచ్ మైక్ హసన్ గారు. అయితే మన ఇండియన్ ప్లేయర్స్ చేసిన దానికి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఇది స్పోర్ట్స్మెన్షిప్ విరుద్ధం, ఇలా చేయకూడదు అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మ్యాచ్ అనంతరం సూర్యకుమార్ యాదవ్, ప్రస్తుత ఇండియన్ క్రికెట్ టీం కెప్టెన్, మీడియాతో మాట్లాడుతూ, మేము ఇక్కడికి కేవలం క్రికెట్ ఆడడానికి మాత్రమే వచ్చాం. పాకిస్తాన్కు సరైన సమాధానమే ఇచ్చామని అనుకుంటున్నాం. జీవితంలో కొన్ని అంశాలు క్రీడా స్ఫూర్తి కంటే చాలా ముఖ్యమైనవి. పెహల్గాం దాడి బాధితులకు మేము అండగా ఉంటాము. ఈ విజయాన్ని మేము ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న సాయుధ దళాలకు అంకితం చేస్తున్నాము అని సూర్యకుమార్ యాదవ్ నిన్న జరిగిన ప్రెస్ మీట్లో మాట్లాడారు. షేక్ హ్యాండ్ కావాలంట ఎదవలకి. ఈ విషయం పైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఏది ఏమైనా భారత ప్లేయర్లు మ్యాచ్ గెలిచినారు, మా ఇండియన్ పీపుల్ మనసు గెలిచినారు. జై హింద్.